అండి అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu V R. Please అండి, new channel please subscribe, like చేసుకోండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ అలాగే బెల్లంతో సింపుల్ స్వీట్ అయితే చేసుకుందాం. ఈ రాఖీ పండుగకు స్పెషల్గా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మన చేతులతో మనం చేసి పెడితే ఆనందం అనేది వేరేగా ఉంటుంది కదా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వస్తుంది. బెల్లంతో చేసుకుంటాం కదా, కొంచెం హెల్తీ కూడా. అలాగే క్యారెట్ బెల్లం కూడా కలిపి మనం అయితే ఈ స్వీట్ చేసుకుందాం. దీనికోసం అయితే ముందుగా అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే ఇలా నాలుగు తీసుకోండి. చిన్న సైజు క్యారెట్లు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కడిగేసుకుందాం. ఇలా ముక్కల్లాగా కడిగేసుకొని వీటిని అయితే మనం మెత్తగా పేస్ట్ చేసుకొని జ్యూస్ అయితే తీసుకుందాం. ఇలా కడిగేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకుందాం. అలాగే వీటిని మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా అయితే వాటర్ పోసుకుందాం. జ్యూస్ రావడానికి వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టుకొని వడగట్టుకుందాం. జ్యూస్ని తీసుకుందాం. ఇలా వడగట్టుకొని ఇలా అంతా జ్యూస్ తీసుకున్న తర్వాత మిగిలిన పిప్పితోటి మరొకసారి మిక్సీ జార్లో వేసేసుకొని మరొకసారి మనం మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా పోసుకొని జ్యూస్ అనేది బయటికి తీసుకుందాం. ఇలా జ్యూస్ తీసుకొని ఇప్పుడు దీన్ని అయితే వేరొక బౌల్ తీసుకుందాం. తీసుకొని దాంట్లోకి వేరొక బౌల్ అయితే తీసుకుందాం. తీసుకొని మనం కొలుచుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి పోసుకుందామండి. చూడండి, ఈ బౌల్ తోటి అయితే నాకు రెండు బౌళ్ళ మీద సగం అంతా అయింది జ్యూసు. చూడండి, ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక బౌల్ తోటి మనం ఏ బౌల్ తోటి అయితే తీసుకున్నామో ఆ బౌల్ తోటి నిండుగా బెల్లం అయితే తీసుకొని దాన్ని అయితే కరిగించుకుందాం. దాన్ని వాటర్ పోసుకుందాం. కొద్దిగా వాటర్ అయితే పోసుకొని బెల్లాన్ని అయితే చక్కగా కరిగించుకుందాం. చూడండి, బెల్లం అంతా అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లాన్ని వడగట్టుకుందామండి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది కదా. వడగట్టుకొని ఇప్పుడు ఈ పాకాన్ని అయితే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జ్యూస్లోకి అయితే పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాం.
ఈలోపు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కార్న్ఫ్లవర్ అయితే వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అయితే ఉంటుంది గరిట, చిన్న గరిట అండి. దాంతో అయితే ఒక మూడు స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ అయితే వేసుకోండి. వేసుకొని కొద్దిగా అంత వాటర్ పోసుకొని ఉండలు అయితే లేకుండా కలుపుకొని ఈ వాటర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాం కదా జ్యూసు, క్యారెట్ జ్యూసు బెల్లం అలాగే కలుపుకుంటూ మిక్స్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి పెట్టుకోండి. చూడండి, ఒక పొంగు అయితే వచ్చింది కదా. ఇలా పొంగు వచ్చిన తర్వాత కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని అయితే ఇందులోకి వేసుకుందాం. వేసుకుంటే ఇక మనకు దగ్గర పడడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే నెయ్యి అయితే వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. నెయ్యినంతా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా అండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అయితే లేదు. ఆరెంజ్ ఫుడ్ కలరు కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మరొక స్పూన్ అయితే నెయ్యిని వేసుకుందాం. నాకైతే ఈ స్వీట్ చేయడానికి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి పట్టింది. నెయ్యినంతా కరిగేలా కలుపుకొని ఇప్పుడు దీన్ని దగ్గర పడ్డాక కలుపుకుందాం. కొంచెం ఈ మిశ్రమం దగ్గరగా పడాలి. చూడండి, ఇలా దగ్గర పడిన మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఒక బౌల్ తీసుకొని మిశ్రమం పోయడానికి అవసరమైన బౌల్ తీసుకొని దానికి కాసంత నెయ్యి పూసుకోండి. ఇలా నెయ్యి రాసుకొని మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్ అనేది కింద వేసుకోండి. ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇప్పుడు పైనుంచి మనం క్యారెట్ మిశ్రమాన్ని అయితే వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఒకసారి చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. మనకి ఇలా ఊడొచ్చేస్తుంది ఈజీగా. దీన్ని అయితే పైనుంచి ఒక ప్లేట్ అయితే పెట్టుకొని రివర్స్ చేసుకుందాం. ఇలా రివర్స్ చేసుకుంటే మనకు సీట్ అనేది ఆటోమేటిక్గా కింద జారిపోతుంది. చూడండి, కిందకైతే వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని మీకు ఇష్టమైన షేప్లోకి ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం.
ఇలా మనకి ఇష్టమైన ఆకారంలో అయితే ముక్కలు కట్ చేసుకుందామండి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మనం చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మన వాళ్ళకి ఇచ్చామన్న కూడా మనకు చాలా బాగా అనిపిస్తుంది కదా. అందుకని ఇంట్లోనే ఇలా స్వీట్ చేసుకొని ఈ రాఖీ పండుగను అయితే సెలబ్రేషన్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసుకున్న స్వీట్ని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేసాం కదండి, సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి friends. Please support me. Thank you for watching అండి.